అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు భారీ గుడ్ న్యూస్ చెప్పిన మోదీ ప్రభుత్వం. ఉద్యోగుల ఆర్థిక భద్రత కోసం ప్రభుత్వం ఎంప్లాయీస్ ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసింది. ఈ సంస్థ ఉద్యోగులకు మెరుగైన సేవలు అందించేందుకు కీలక చర్యలు తీసుకుంటుంది. ఇంటి కొనుగోలు, నిర్మాణం, రెనోవేషన్ వంటి అవసరాలు తీర్చేందుకు ఉద్యోగులకు సులువుగా ఫండ్స్ను అందించనుంది. తాజాగా హౌస్ రెనోవేషన్ కోసం అడ్వాన్స్ పొందే ప్రక్రియను ఈపీఎఫ్ఓ మరింత సులభతరం చేసింది. ఈ మేరకు నిబంధనల్లో కీలక మార్పులు చేసింది. అవేంటో ఇక్కడ తెలుసుకుందాం. సులభంగా అడ్వాన్స్ పొందడం. ఈపీఎఫ్ఓ సభ్యులు ఇప్పుడు ఇంటి రెనోవేషన్ కోసం తమ ఫండ్లో కొంత భాగాన్ని సులభంగా విత్డ్రా చేసుకోవచ్చు. గతంలో దీనికి అనేక డాక్యుమెంట్లు, అప్రూవల్స్ సమర్పించవలసిన అవసరం ఉండేది. కానీ ఏప్రిల్ పదిహేడున జారీ అయిన సర్క్యులర్లు ప్రకారం కేవలం సెల్ఫ్ డిక్లరేషన్తోనే అడ్వాన్స్ పొందే వీలు కల్పించారు. సభ్యులు తమ ఇల్లు నిర్మాణం పూర్తయి అరవై నెలల తర్వాత ఈ అడ్వాన్స్ కోసం దరఖాస్తు చేస్తే సరిపోతుంది. ఈ అడ్వాన్స్కు గతంలో తీసుకున్న ఏ విత్డ్రాతోనూ సంబంధం ఉండకూడదని షరతు విధించింది. ఈ మార్పు సభ్యులకు అనవసర రిజెక్షన్ల నుంచి ఉపశమనం కల్పిస్తుంది. ఈపీఎఫ్ఓ తమ సాఫ్ట్వేర్లోని ఈ మార్పులను ఇప్పటికే అప్డేట్ చేసింది. ఈ అప్లికేషన్లను తిరస్కరించకుండా ప్రాసెస్ చేయాలని ఫీల్డ్ ఆఫీసర్లకు సూచించింది. దీంతో సభ్యులకు ఇక నుంచి సమయం ఆదా అవడంతో పాటు శ్రమ తగ్గుతుంది. విత్డ్రా చేసుకునే కండిషన్స్ ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. E P F O para sixty eight B నిబంధన ప్రకారం సభ్యులు తమ ఇంట్లో అదనపు నిర్మాణాలు, ఆల్టరేషన్, ఇంప్రూవ్మెంట్ కోసం ఫండ్స్ విత్డ్రా చేయవచ్చు. ఈ డబ్బును సభ్యుడు జీవిత భాగస్వామి లేదా ఇద్దరి పేరిట జాయింట్గా ఉన్న ఇంటికి మాత్రమే ఉపయోగించాలి. ఇల్లు నిర్మాణం పూర్తయి ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాతే ఫండ్స్ విత్డ్రా చేసుకోగలరు. ఉదాహరణకు పాత ఇంటిని బాగు చేసుకోవడం, కొత్త గదులను కట్టడం, ఇంటి డిజైన్ మార్చడం వంటి పనులకు ఈ నిధులను ఉపయోగించవచ్చు. ఈపీఎఫ్ఓ ఈ వెసులుబాట్లను ఒక్కసారి మాత్రమే అందిస్తుంది. అందుకే సభ్యులు ఈ అవకాశాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఎంత అమౌంట్ ఇస్తారో ఇక్కడ తెలుసుకుందాం. ఇంటి మరమ్మతు కోసం అందించే ఈ అడ్వాన్స్ మొత్తాన్ని కొన్ని షరతుల ఆధారంగా నిర్ణయిస్తారు. పన్నెండు నెలల బేసిక్ వేతనం, డిఎన్ఎస్ అలవెన్స్, సభ్యుడి షేర్తో సహా వడ్డీ, రెనోవేషన్ ఖర్చు, ఈ మూడింటిని లెక్కగట్టి ఏది తక్కువైతే ఆ మొత్తాన్ని అందిస్తారు. ఈ అడ్వాన్స్ ఒకే ఇన్స్టాల్మెంట్లోని సభ్యుడి అకౌంట్లో డిపాజిట్ చేస్తారు. ఈ నిధులను ఇంటి రెనోవేషన్ కోసం మాత్రమే ఉపయోగించాలని ఈపీఎఫ్ఓ స్పష్టంగా తెలియజేస్తుంది. ఒకవేళ మొత్తం పూర్తిగా ఉపయోగించకపోతే మిగిలిన దాన్ని పదిహేను రోజుల్లో ఈపీఎఫ్ఓ అకౌంట్కి తిరిగి డిపాజిట్ చేయాలి. ఆన్లైన్ పోర్టల్ ద్వారా ఈ అడ్వాన్స్ కోసం అప్లై చేసుకోవచ్చు. పారా సిక్స్టీ ఎయిట్ బి కింద ఇంటి రెనోవేషన్తో పాటు ఇతర హౌసింగ్ అవసరాల కోసం కూడా ఫండ్స్ అడ్వాన్స్డ్గా విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. ఇంటి కొనుగోలు, నిర్మాణం, ప్లాట్ కొనుగోలు వంటి ప్రయోజనాల కోసం సభ్యులు ఈ నిధులను ఉపయోగించుకోవచ్చు. ఉదాహరణకు ఇల్లు కొనుగోలు చేయడానికి ముప్పై ఆరు నెలల బేసిక్ వేతనం, డిఎన్ఎస్ అలవెన్స్ లేదా ఉద్యోగ యాజమాన్య షేర్తో సహా వడ్డీ మొత్తం లేదా కొనుగోలు ఖర్చు, వీటిలోని ఏది తక్కువైతే ఆ మొత్తాన్ని అందిస్తారు. ఈపీఎఫ్ఓ ఆన్లైన్ సర్వీసెస్ ద్వారా ఈ అడ్వాన్సుల కోసం సులభంగా అప్లై చేసుకోవచ్చు.
కేవైసీ వివరాలు అప్డేట్ చేసి యూఏఎన్ యాక్టివేట్ చేసుకుంటే ఈ ప్రాసెస్ మరింత ఈజీగా ఉంటుంది. Thank you for watching this video.